శ్రీ మాత్రే నమః. సొంత ఇంటి కోసం మీకు ముఖ్యంగా శనిదేవుడి అనుగ్రహం కావలసి ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కున శనిదేవుణ్ణి దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శనివారం రోజు పడమర దిశలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి శని అష్టోత్తర స్తోత్రం కుదిరితే పఠించాలి. ఇలా చేయటం వల్ల ఆ శనిదేవుడి అనుగ్రహం కలిగి తొందరలోనే సొంతింటి కల నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేరడానికి ప్రతి మంగళవారం రోజున తెల్లని ఆవుకు పప్పు బెల్లం తినిపించాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వచ్చి తొందరలోనే సొంతింటి కల నెరవేరుతుంది. అద్దె ఇల్లు అయినా సొంత ఇల్లు అయినా కొన్ని వాస్తు నియమాలను ఖచ్చితంగా పాటించాలి. పూజ గది విడిగా లేనివారు ఇంట్లో హనుమంతుని ఫోటోను ఉంచకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యపు గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వల్ల కూడా మీ కోరిక తొందరలోనే నెరవేరుతుంది. మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి అన్నం పెట్టినా చాలా మంచిది. తలుపుకు ఎదురుగా అద్దాన్ని అసలు ఉంచకండి. అలాగే వంటగదిలో కూడా అద్దం అసలు పెట్టకండి. ప్రతి మంగళ శుక్రవారం ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం సూర్యాస్తమయం తరువాత ఇంటిని ఊడ్చరాదు. అద్దె ఇంట్లో ఉన్నా సరే ఆగ్నేయంలో మాత్రమే వంటగది ఉండేలా చూసుకోవాలి. తాబేలు విగ్రహం పూజ గదిలో తప్పనిసరిగా ఉండాలి అని వాస్తుశాస్త్రం చెబుతుంది. ప్రతిరోజు మీ దైనందిన జీవితంలో నిత్య దీపారాధనను అలవాటుగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.